హెల్తీ అన్న పేరు వినపడితే చాలు పిల్లలు ఎవరైనా ఆమడ దూరం పారిపోతారు. అలాంటి పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేలాగా హెల్తీ దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ healthydosa ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా ఇలా ఒక రెండు కప్పుల వరకు మొలకెత్తిన పెసర్లు తీసుకోవాలి. పెసర్లు మొలకలు చాలా ఈజీగా వచ్చేస్తాయి, అందరికీ తెలిసే ఉంటుంది కాబట్టి ఈ ప్రాసెస్ నేను షేర్ చేయట్లేదు. అండ్ నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు పచ్చిమిరపకాయల్ని, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక స్పూన్ అల్లం తరుగుని, రుచికి సరిపడా కల్లుప్పు కూడా వేసుకుని తగినన్ని నీళ్ళు పోసుకుంటూ ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా దోసల పిండిలాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. ఓన్లీ పెసరపిండితోటి దోశలంతా పర్ఫెక్ట్గా రావు కాబట్టి నేను కొంచెం గోధుమ పిండి అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ హెల్తీగా ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నా కాబట్టి గోధుమ పిండి యాడ్ చేశాను. మీరు కావాలి అంటే గోధుమ పిండి ప్లేస్లో శనగపిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ పిండి కూడా వేసిన తర్వాత ఉండలు లేకుండా చక్కగా అంతా కూడా ఇలా కలిపేసుకోవాలి. ఈ పిండికి ఎలాంటి మ్యారినేషన్ కూడా అవసరం లేదండి. చక్కగా మనం కలిపిన వెంటనే దోశలు వేసేసుకోవచ్చు. నీళ్ళు కావాలంటే యాడ్ చేసుకుంటూ దోశల పిండి కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పిండితోటి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు దోశలు వేసేసుకోవచ్చు. ఇలా బాగా వేడిగా ఉన్న ఐరన్ ప్యాన్ మీద నీళ్ళు చల్లేసి ఒకసారి క్లీన్ చేసుకున్నారంటే దోశ అంటుకోకుండా క్రిస్పీగా వస్తుంది. పెనం మరీ వేడిగా ఉంది అనుకోండి, దోశ అడుగును మాడిపోతుంది, పైన పచ్చి పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా పెనం మీడియం హీట్ ఉండేట్టు చూసుకోండి దోశ వేసేటప్పుడు. అండ్ మనకి సరిపడినంత పిండి వేసేసుకుని దోశని ఈ విధంగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది మనం మ్యారినేట్ చేసిన పిండి కాకపోయినా, పిండి పులవకపోయినా చాలా చక్కగా మనం రెగ్యులర్గా వేసుకునే దోశల్లాగే వచ్చేస్తాయి. ఈ దోశ మీద జస్ట్ కొన్ని ఆనియన్స్, కొంచెం క్యారెట్ తురుము యాడ్ చేసుకున్నారంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మొలకెత్తిన గింజలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా పిల్లల్లో అయితే ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి, హెల్దీ వెయిట్ గెయిన్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. కానీ పిల్లలు వాటిని ఇష్టంగా తినరు కదా, సో అలాంటప్పుడు ఇలా చక్కగా దోశలు వేసివ్వండి, వాళ్ళు చాలా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఈ దోశ మీద కూడా ఆయిల్కి బదులుగా ఇలా నెయ్యి వేసి కాల్చుకున్నారంటే ఇంకా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా వచ్చేసిందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ tasty and healthy breakfast recipe మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే Mini T V Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.